అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో గత పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పరిపాలనలో liquor scam జరిగింది అనుకోవచ్చా?
ఇంతకుముందు చెప్పినట్టు ఆల్రెడీ తెలంగాణలో ఎప్పుడైతే కవిత అరెస్ట్ అయిందో ఫస్ట్ ఢిల్లీలో జరిగింది ఇన్వెస్టిగేషన్. ఆమ్ ఆద్మీ పార్టీ కొంతమంది ఎమ్మెల్యేలు మినిస్టర్లు అరెస్ట్ అయ్యారు. దాని తర్వాత సీఎం కూడా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యిండు. అరెస్ట్ అయినప్పుడు కవిత పేరు కూడా వచ్చింది, మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ కూతురు, ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ.
ఎవరు? అవును, కేటీఆర్ గారు వాళ్ళ చెల్లి.
ఆవిడ పేరు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో వీళ్ళకి సంబంధం ఉందని, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది తర్వాత కొత్త బ్రాండ్లు చాలా వచ్చినాయి. ఆ బ్రాండ్లలో కూడా కొన్ని స్కామ్స్ జరిగినాయి. ఆ బ్రాండ్స్లో కూడా ఇలా Aam Aadmi party plus B R S party పెట్టుబడులు ఉన్నాయని తెలిసింది. సో అదే దానికి సంబంధించే ఇప్పుడు నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి దాంట్లో.
మిథున్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసామని ఒక నోటీస్ వస్తే ఆయన తీసుకెళ్ళి హైకోర్టులో కూడా పెట్టారని చెప్పి.
అవును వచ్చింది. అవును, రాజంపేట కాన్స్టిట్యుయెన్సీ అనేది మొన్న ఎంపీ కూడా గెలిచిండు.
సుప్రీంకోర్టు. అవును,
గెలిచినప్పుడు కూడా వచ్చింది నోటీస్, ఆయన పేరు ఉంటేనే వస్తుంది కదా. ఇప్పుడు ఎవడో రోడ్డు మీద పోయేటోని పేరైతే చెప్పారు కదా. ఇన్వెస్టిగేషన్ జరిగినప్పుడు ఎవరైతే పట్టుకున్నారో ఇంతకుముందు వాళ్ళు ఎవరెవరు పేర్లు చెప్పారో వాళ్ళకి దానికి సంబంధించి నోటీసులు వస్తున్నాయి. సో నోటీస్ వచ్చినప్పుడు ఆయన అధికారం అది కోర్టుకు వెళ్ళడం, కోర్టుకు వెళ్ళి టైం అడుగుతుండే ఆయన.
అంటే హైకోర్టు కాకుండా సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టులో కూడా ఒక నిర్ణయానికి వచ్చిందని కూడా మాట్లాడుతున్నారు దీనికోసం.
అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు ఇంకా కేసు ఛార్జ్ షీట్ ఫైల్ అయింది, ఛార్జ్ షీట్లో ఈయన పేరు ఫైల్ చేయలేదు ఇంకా.
ఓకే,
సో ఈయన పేరు ఫైల్ చేస్తారా లేదా, కవిత పేరు కూడా ఛార్జ్ షీట్లో ఫైల్ చేస్తారా లేదా ఏందనేది అది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చేతిలో ఉంది, మనం దాన్ని ఏం చెప్పలేం. కానీ స్కామ్లో అయితే పేరు వచ్చిందబ్బా.
ఇప్పుడు వీళ్ళ నాన్నగారు ఎవరైతే పెద్ద వీళ్ళ నాన్నగారికి కూడా నారా చంద్రబాబు గారు కూడా కాలేజ్ డేస్ నుంచి కూడా పడట్లేదు, అంటే ఆ రివెంజ్ పెట్టుకుని కొట్టే అవకాశం ఉన్నదని కూడా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కాలేజ్ డేస్ వాళ్ళకి వీళ్ళకి రివెంజ్లు తీసుకొని ఏమన్నా సినిమాలా ఇవి, లేకుంటే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లొల్లిలా, ఏదో గర్ల్ ఫ్రెండ్ వదిలేసి పోయిందని బాయ్ ఫ్రెండ్ యాసిడ్ పోయడము, లేకుంటే బాయ్ ఫ్రెండ్ వదిలేసిందని గర్ల్ ఫ్రెండ్ ఇన్ పైన తప్పుడు కేసులు పెట్టడం కాదు కదా. స్కామ్ జరిగింది, వీరు దాంట్లో ఇన్వెస్ట్ చేసిరా లేదా, ఆ లిక్కర్ బ్రాండ్స్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి తెచ్చుకున్నారా లేదా, ఆ కల్తీ సరుకు అమ్మిరా లేదా తెలిసిపోతుంది. అమ్ముతే లోపల వెళ్ళిపోతారు.
ఓకే, ఆ మరో విషయం, ఇది కూడా విజయసాయి రెడ్డి గారే కావాలని బయట పెట్టారని కూడా మాట్లాడుతున్నారు, నిజమే?
ఇప్పుడు విజయసాయి రెడ్డి పెట్టినా లేకుంటే జగన్మోహన్ రెడ్డి పెట్టినా మనకు సంబంధం లేదు. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి లీడ్ దొరికింది, ఫలానా అని పేరు ఉందని వాళ్ళు నోటీస్ పంపించారు, ఏమని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం రా ఒకసారి వచ్చి మాట్లాడమని. ఆయన దానికి పోయి స్టే తెచ్చుకోండు. ఎన్ని రోజులు తెచ్చుకుంటాడు? కోర్టు కూడా చూసి ఏదో ఒకరు చెప్తుంది ఇన్వెస్టిగేషన్ నువ్వు పాటించు, నువ్వు తప్పు చేయనప్పుడు పోవాలి కదా ఇన్వెస్టిగేషన్కి, ఎందుకు పోతలేవు మళ్ళా? నీకు ఏదో ఒకటి భయం ఉంది పోతే అరెస్ట్ చేస్తారని. ఏ ఏజెన్సీ అయినా పోలీస్ కావచ్చు, సిబిఐ కావచ్చు, సిఐడి కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఎవిడెన్స్ ఉంటేనే అరెస్ట్ చేస్తారు పొలిటికల్ నాయకులకు. ఎవిడెన్స్ లేదు అరెస్ట్ చేయరు మోస్ట్లీ. అది చేస్తే కూడా బెయిల్ మీద వచ్చేస్తాడు కదా.
ఇప్పుడు చూస్తే మీ అభిప్రాయం ప్రకారంగా అంటే అందులో లిస్ట్ ఉన్నదనే కానీ విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు ఏవైతే గతంలో జరిగిన అన్యాయాలు ఇవన్నీ కూడా అంటే ఆయన తప్పించుకోవచ్చనే తీసుకెళ్లి ఈ కూటమి చేతిలో పెడుతున్నారని కూడా మాట్లాడుతున్నారు, నిజమేనా అనుకోవచ్చా?
పోయిన ఇంటర్వ్యూలో కూడా చెప్పిన విజయసాయి రెడ్డికి థ్రెట్ ఉండే, ఆయన వైసీపీలో ఉంటే ఆయన ఏ వన్ అయిపోతాడు, మిగతా వాళ్ళకి A two A three four. ఎందుకంటే వాళ్ళ రాజు అంతే. పోయినసారి కూడా అరెస్ట్ అయినప్పుడు ఆయన ఏ వన్, విజయసాయి రెడ్డిని ఏ టూ పెట్టుకుండు. ఆయన మునగడం కాకుండా వీళ్ళని కూడా తీసుకొని మునిగిపోతాడు. సో విజయసాయి రెడ్డి పాపం వయసు అయిపోయింది, ఈ వయసులో నేను జైల్లో ఏడబోతా, కోర్టులకు ఏడ తిరుగుతా అని పక్కన జరిగిపోయిండు. సో ఆయనకు ఏవైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఆయనకి ఆయనకి ఏమైనా నోటీసులు పంపించి అడుగుతుంటే ఆయన దాంట్లో సహకరిస్తుండు, సహకరించి అరెస్ట్ చేపిస్తాడు.
ఉమ్, ఉమ్. అన్న మరో విషయం, ఒకవేళ నిజంగా ఈయన ఈ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈయన అరెస్ట్ అయిన తర్వాత ఆ నెక్స్ట్ మరి నా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, అది నిజమయ్యే అవకాశం ఉందా?
ఇప్పుడు ఈయనను అరెస్ట్ చేస్తారు, ఇన్వెస్టిగేట్ చేసినాక ఆయన ఇంకో పేరు చెప్తాడు, అది వెరిఫై చేసుకొని వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు,
అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు, షర్మిల రెడ్డి అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఆ, అంటే ఇప్పుడు ఆ పేరు దాంట్లో వినిపించే అవకాశం ఉందా?
రెడ్ బుక్ అని కాదమ్మా, ఇది రెడ్ బుక్ వేరే, ఇది వేరే కదా.
ఆ, రెడ్ బుక్ కాదన్న, ఇప్పుడు ఏదైతే సిబిఐ తర్వాత.
వస్తుంది. ఇప్పుడు సింపుల్ అమ్మా, ఇది ఏదో వంద రూపాయలు రెండు వందలు పదివేల రూపాయలు స్కామ్ కాదు కదా, లక్ష వేల కోట్ల స్కామ్.
ఉమ్,
సీఎంకి తెలియకుండా ఎట్లా వస్తుంది? ఒక లిక్కర్ కంపెనీ ఆంధ్రప్రదేశ్లో వచ్చిందంటే సీఎం అప్రూవల్ లేకుండా రాదు.
ఓకే. ఉమ్.
ఎందుకంటే లిక్కర్ అనేది లైఫ్ రిస్క్, బాటిల్ పైన రాసి ఉంటుంది alcohol prevention is causes health diseases అని, ఆరోగ్యానికి మంచిది కాదని. అలాంటప్పుడు అట్లాంటి కంపెనీస్ కానీ సిగరెట్ కంపెనీస్ ఇట్లాంటివి ఏమైనా వస్తే state agencies plus chief minister compulsory తెలిసి ఉంటుంది. ఆయన ఓకే అంటేనే వస్తాయి. ఆయన ఓకే అని తెప్పించిండు అనుకో, దాంట్లో స్కామ్ ఉందంటే ఆయన కూడా స్కామ్ ఉన్నట్టే కదా.
అంటే అంటే ప- ఆ, ఇప్పుడు అంటే మీరు ఏదైతే మాట్లాడినారో అంటే ప్రతి బ్రాండ్ మీద అనుకోవచ్చు. అంటే ఇప్పుడు వరకు ఉన్న కేఎఫ్ కానీ సీఎం పర్మిషన్ ఉండాలంటారు.
ఏ బ్రాండ్ అయినా కానీ ఉండాలి. నీకు తెలుసా కేఎఫ్ తెలంగాణలో బ్యాన్ చేసింది నాలుగు రోజులు.
అవును.
ఎందుకు? సీఎం వద్దనుకున్నాడు. వాళ్ళు ఏం చెప్పారు కేఎఫ్ వాళ్ళు, సరే బాబు నువ్వు వద్దనుకుంటే వద్దనుకున్నావు, మాది పాత బకాయిలు పదివేల కోట్లు ఉన్నాయంట, అది ఇచ్చేయమన్నారు.
ఉమ్. ఏంటి బకాయిలు అంటే ఇచ్చినవి, ఫండింగ్ ఇచ్చింది.
ఇచ్చిన అంటే వీళ్ళు బిల్ టు బిల్ పంపిస్తారమ్మా.
ఓకే.
ఇప్పుడు లిక్కర్ ఎట్లా ఉంటుంది అంటే స్టేట్లో నేను వంద లారీలు పంపించిన అనుకో, అది వంద లారీలు అట్లనే ఉంటుంది. మళ్ళీ యాభై లారీలు ఆర్డర్ ఇచ్చిన దానికి స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది.
ఓకే.
ఎందుకంటే అన్ని వైన్ షాప్లకు సప్లై అన్ని కలెక్షన్ అయ్యి రానికే స్టేట్ గవర్నమెంట్కి కూడా thirty to ninety days time పడుతుంది.
ఉమ్,
మళ్ళీ ఆ కంపెనీస్కి పే చేయాలంటే వన్ ఎయిటీ డేస్, అట్లా three months six months gap ఉంటుంది ప్రతి పేమెంట్కి.
ఉమ్, ఉమ్.
నువ్వు కావాలంటే బయట ఎంక్వైరీ చేసుకోవచ్చు, గూగుల్లో కూడా చూసుకోవచ్చు. ఇది బిజినెస్ మోడల్.
ఓకే.
అంటే వీళ్ళు ఉద్దరు తెచ్చుకుంటారు. చిన్నప్పుడు మనం కిరాణా షాప్లో ఉద్దరు తెచ్చుకుంటాం కదా ఎప్పుడైనా, ఆ అంకుల్ ఒక పది రూపాయలు చాక్లెట్ అని మా మమ్మీ ఇస్తుంది, సాయంత్రం మా నాన్న ఇస్తాడని.
అరువుకి.
అట్లనే స్టేట్లు కూడా అట్లనే ఇస్తారు. లిక్కర్ కంపెనీస్తో వాళ్ళకి అగ్రిమెంట్ ఉంటుంది, three months six months nine months payment time తీసుకోవాలని.
ఓకే.
సో అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు నూట ఇరవై రూపాయలకు బీర్ ఇచ్చారనుకో, స్టేట్ గవర్నమెంట్ దాన్ని నూట యాభై నూట అరవైకి వైన్ షాప్లకు అమ్ముతుంది, వాళ్ళు రెండు వందలు రెండు వందల ఇరవైకి అమ్ముకుంటారు. సో ఈ డబ్బులు ఏవైతే వైన్ షాప్ నుంచి వాళ్ళకి వస్తున్నాయి కదా, ఇవంతా కలెక్ట్ అయ్యి ట్రెజరీలో పోయి వాళ్ళకి పేమెంట్ కానీ టైం పడుతుంది.
సో ఇట్లాంటి స్కాములే జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో.
అంటే ఇప్పుడు మీరు అంటే అక్కడ చూసుకుంటే మనకి సెవెన్ అవర్స్ ఒకటి, సూపర్ అవర్స్ ఒకటి, సో అండ్ సో పేర్లు అయితే ఉన్నాయి.
అవును,
మరి ఇవన్నీ కూడా నిజంగానే ఇప్పుడు సీఎంకి తెలియకుండా బయటకైతే వచ్చి ఉండమంటారా?
అన్ని సీఎం టేబుల్ నుంచే జరుగుతుంది. సీఎం సిగ్నేచర్ లేనిది ఏ బ్రాండ్ రాదు, గుర్తుపెట్టుకో. అట్లా వస్తే గుడుంబ అట్లాంటి చీప్ లిక్కర్ అనుకుంటాం, దాన్ని అరెస్ట్ చేస్తారు వితౌట్ లైసెన్స్ కదా అది.
ఓకే.
లైసెన్స్లో స్టేట్ గవర్నమెంట్ అప్రూవల్ ఉండాలి. స్టేట్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చితే సీఎం తెలిసి ఉంటుంది కంపల్సరీ.
అలాగేనా ఇప్పుడు ఈ సిగరెట్లు ఇవి కూడా సేమ్ అంతేనా?
ఏదైనా కానీ ఏవైతే మత్తు పదార్థాలు ఏవైతే పదార్థాల పైన రాసి ఉందో ఇది ఆరోగ్యానికి హానికరం, అది కంపల్సరీ సీఎం దృష్టిలో ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు గారు రాగానే ఆయన ఏం చెప్పారు, మీకు మంచిగా ఉన్న బ్రాండ్లు, హెల్త్కి యూస్ఫుల్ ఉన్న బ్రాండ్స్, లేకుంటే మీకు ఇష్టం ఉన్న బ్రాండ్స్ తెస్తా అన్నాడు. సీఎంకి ఇవన్నీ నాలెడ్జ్ ఎట్లుంటుంది, చంద్రబాబుకి నాలెడ్జ్ ఎట్లుంది? ఎందుకంటే అన్నీ ఆయననే అప్రూవల్ ఇవ్వాలి. సీఎం అప్రూవల్స్ ఇస్తేనే వస్తాయి, లేకుంటే ఏవి రావు.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిజంగానే ఈ liquor scam మీద లోపలికి వెళ్ళి
వస్తుంది. ఆయన కమిషన్ తీసుకున్నారో లేదో తెలియదబ్బా, కానీ క్లాస్లో స్టూడెంట్ తప్పు చేసిండు అనుకో, టీచర్ని కూడా తిడతాడు ప్రిన్సిపల్. ప్రిన్సిపాల్ అంటే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్.
ఇదంతా ఇప్పుడు కేవలం అంటే ఈ స్కామ్ వల్ల అంటే గవర్నమెంటే దీని మీద తీసుకున్నది అనుకోవచ్చా? రెడ్ బుక్ లో ఇది ఒక భాగమా?
ఇది కూడా పార్ట్. ఇప్పుడు రెడ్ బుక్ అంటే లిక్కర్ దాన్నే కాదు కదా, మెడికల్స్ ఉంది, స్కూల్స్ ఉన్నాయి, ఎన్నైతే గవర్నమెంట్ సర్వీసెస్ జరిగినాయో ఇంక్లూడింగ్ IT అన్నీ ఉన్నాయి దాంట్లో.
అన్నీ కూడా రెడ్ బుక్ లో భాగమే.
అన్నీ ఇప్పుడు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఉంది దాంట్లో, ఏ డిపార్ట్మెంట్ వదలలే మనం. ఏ డిపార్ట్మెంట్లో ఎవడు దొంగ ఎవడు లంగా లోపలేసుకోవాలి, సింపుల్ పార్ట్ తీస్తాం.
ప్రతి ఒక్కరిని అయితే తీస్తారంటారు.
ఇప్పుడు ఎందుకంటే రాష్ట్రం అప్పుల పాలుంది, డబ్బులు ఏంటి తెచ్చుకుందాం? వీళ్ళు కష్టపడి సంపాదించలేదు కదా, ఉన్నది దోచుకొని పోయారు, దోచుకొని పోయింది తెచ్చుకోవాలి కదా, తప్పేముంది? ఇప్పుడు దొంగతనం దొంగ దొంగ దొంగతనం చేసిండు, పోలీస్ పనులు ఏంది, ఆయనను పట్టుకోవాలి, ఆ రికవర్ చేసుకోవాలి, దొంగతనం చేసిన వస్తువులు ఎవరి దగ్గర నుంచే దొంగలు పడ్డాయో వాళ్ళకి ఇచ్చేయాలి. మనం ఏంది ఇప్పుడు టీడీపీ పోలీస్, వైసీపీలు దొంగలు, వాళ్ళని పట్టుకుంటున్నాం, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డబ్బులు తీసుకొని పబ్లిక్ ఇస్తున్నాం, ఎందుకంటే అది పబ్లిక్ మనీ. పబ్లిక్ ఎట్లా ఇస్తున్నాం? In the form of six guarantees. Simple.
Okay, thank you అన్న.
Thank you.